హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. రైతులకు అదిరే శుభవార్త, అకౌంట్లోకి మళ్ళీ 2000 వచ్చేసింది ఈరోజే. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్నదాతలకు అదిరే గుడ్ న్యూస్ అదేంటనేది అనుకుంటున్నారా? ప్రభుత్వం అకౌంట్లోకి డబ్బులు జమ చేయనుంది. బ్యాంక్ అకౌంట్లో మళ్ళీ డబ్బులు రానున్నాయి. దీనివల్ల చాలామందికి ఊరట లభిస్తుంది చెప్పుకోవచ్చు. ఇంతకీ ఈ డబ్బు ఎప్పుడు వస్తాయి అనే అంశాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మోదీ సర్కారు రైతు కోసం ఎంతో ప్రతిష్టాత్మకంగా పిఎం కిసాన్ స్కీమ్ను తీసుకొచ్చింది. ఈ పథకం కింద అర్హత కలిగిన రైతు బ్యాంక్ ఖాతాలోకి నేరుగా డబ్బులు జమ అవుతూ ఉన్నాయి. ఇప్పటికే ఈ స్కీమ్ కింద 9 కోట్ల మందికి పైగా ప్రయోజనం పొందుతున్నారు చెప్పుకోవచ్చు. అయితే పిఎం కిసాన్ స్కీమ్ కింద ఏటా 6000 బ్యాంక్ ఖాతాలోకి జమ అవుతూ వస్తున్నాయి. అయితే ఈ డబ్బు ఒకేసారి కాకుండా విడతల వారీగా బ్యాంక్ ఖాతాలోకి పడుతున్నాయి. 2000 చొప్పున వస్తాయి అంటూ 3 విడతల్లో డబ్బులు అన్నదాత బ్యాంక్ ఖాతాలోకి జమ అవుతాయని చెప్పుకోవచ్చు. ఇప్పటికే భారత ప్రభుత్వం అన్నదాతలకు బ్యాంక్ ఖాతాలోకి పిఎం కిసాన్ స్కీమ్ కింద 16 విడతల డబ్బును జమ చేసింది. అంటే 32,000 చేసింది, లభించింది. 17 విడతలకు డబ్బులు రావాల్సి ఉంది. మొత్తం కూడా ఈ 34 అవుతుంది. చివరిగా ఫిబ్రవరి 28 మోదీ సర్కారు రైతు బ్యాంక్ ఖాతాలోకి 16 విడతల డబ్బులు జమ చేసింది. 17 విడత డబ్బులకు ఎప్పుడు వస్తాయనేది అనే అంశంపై ఇప్పుడు మనం చర్చించుకోవడం జరిగింది. ప్రభుత్వం అయితే ఈ అంశంపై ఇప్పటి వరకు ఎలాంటి అధికార ప్రకటన చేయలేదు. అయితే పలు వేదికలకు మాత్రం పిఎం కిసాన్ స్కీమ్ కింద 17 విడతల డబ్బులు త్వరలోనే బ్యాంక్ ఖాతాలోకి పడొచ్చని పేర్కొంటున్నారు. జూన్ చివరి వారంలో, జూలై తొలి వారంలో డబ్బులు జమ అవుతాయని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్. బాపుదా.